కళింగ దేశాన్ని పాలించే రాజు జగన్నాథపురిలో జగన్నాథ స్వామికి సుందరమైన ఆలయాన్ని నిర్మింపజేశాడు. అందులో అత్యంత సుందరమైన jagannath swami విగ్రహాలు ప్రతిష్ఠించాలని సంకల్పించాడు. ఆయన దేశమంతటా ఈ విధంగా ప్రకటించాడు. రాజుగారు తాము నిర్మించిన దేవాలయంలో సుందరమైన jagannath swami విగ్రహం ప్రతిష్ఠించాలని సంకల్పించారు. రాజుగారికి సంతృప్తి కలిగించే విధంగా విగ్రహం తయారు చేసిన శిల్పికి పదివేల బంగారు నాణేలు బహుమతిగా ఇస్తారు. కానీ ఒక షరతు, విగ్రహం రాజుగారికి సంతృప్తి కలిగించకపోతే శిల్పికి శిరచ్ఛేదన జరుగుతుంది అని ప్రకటించాడు. శిరచ్ఛేదనకు భయపడి శిల్పులు ఎవరూ ముందుకు రాలేదు. చివరికి ఒక ముసలి శిల్పి రాజు సన్నిధికి వచ్చి ఇలా అన్నాడు, ఓ రాజా, నేను విగ్రహం చెక్కుతాను, కానీ నాదో షరతు. రాజు వారిని ప్రశ్నించాడు, ఏమిటే షరతు అని. శిల్పి, ఓ రాజా, విగ్రహం ముప్పది రోజులలో పూర్తి అవుతుంది. నేను పనిచేసే సమయంలో దేవాలయం మూసి ఉండాలి. ఎవ్వరు నన్ను ప్రశ్నించకూడదు. ఆఖరికి మీతో సహా తలుపులు ఏ పరిస్థితులను తెరవరాదు అన్నాడు. రాజుగారు శిల్పి షరతును అంగీకరించాడు. ఆలయం తలుపులు మూసివేసి ముసలి శిల్పి పనిని ప్రారంభించాడు. బయట ఉండే జనాలకు ఉలి శబ్దాలు వినిపించసాగాయి. మంత్రిగారు రాజుగారితో ఇలా మనవి చేశాడు, ఓ రాజా, ఆలయంలో ఉన్నది ఒకే ఒక ముసలి శిల్పి. అయితే వేల మంది కూలీలు పనిచేస్తున్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయి. అతడు విగ్రహం చెక్కుతున్నాడా లేక ఆలయం మొత్తాన్ని విధ్వంసం చేస్తున్నాడా అని నాకు సందేహం కలుగుతున్నది అని అన్నాడు. రాజుగారు ఇలా అన్నారు, ఒక నెల దాకా తలుపులు తెరవబడరాదనే అతని షరతుకు నేను అంగీకరించాను. పది రోజులు మాత్రమే జరిగాయి, చూద్దాం అన్నాడు. పది రోజుల తరువాత తలలు పగిలేలా శబ్దాలు లోపల నుండి వినిపిస్తున్నాయి అని మంత్రిగారు రాజును కలిసి మరలా చెప్పాడు. ఓ రాజా, ఈ ముసలివాడు అసలు విగ్రహం చెక్కుతున్నాడా అని నాకు అనుమానం కలుగుతున్నది. ఒకవేళ ఇతడు మన విరోధులకు ప్రతినిధిగా శిల్పి వేషంలో దేవాలయ వినాశనానికి వచ్చాడా? ఆ మాటలు విన్న రాజు ఆలోచనలో పడ్డాడు. కానీ రాజుగారు ముప్పై రోజులు వేచి చూద్దాం, నా మాట నేను నిలుపుకోవాలిగా అని తిరిగి సమాధానం చెప్పాడు. ఒకనాడు రాజు స్వయంగా ఆలయ పరిసరాలకు విచ్చేసి లోపల నుండి వస్తున్న భీకర శబ్దాలను విన్నాడు. ఇంకా ముప్పై రోజులు ఆగాలనిపించలేదు. రాజు మరునాడు బలప్రయోగం చేసి తలుపులు తెరవాలని భటులకు ఆదేశించాడు. కాని ఆశ్చర్యంగా రాజు స్తంభించిపోయాడు. ముసలివాడు వికృతాకారమైన విగ్రహం చెక్కుతున్నాడు. రాజు కోపంతో ఊగిపోయాడు. శిల్పి వైపు చప్పట్లు కొట్టి అరిచాడు, నీవు చెక్కుతున్న అందమైన విగ్రహం ఇదేనా? ఓ రాజా, ముప్పది రోజులలో తలుపులు తెరవనని నీ శపథాన్ని భగ్నం చేశావు. మరికొన్ని రోజులు ఆగలేకపోయావా అన్నాడు ముసలి శిల్పి కోపంగా. దానికి రాజు ఇట్లా అన్నాడు, గుడిలో నుండి వెలువడుతున్న భయంకర శబ్దాల కారణంగా మేము ఆలయంలోనికి ప్రవేశించాలనుకున్నాం. ముసలి శిల్పి ధైర్యంగా రాజుతో ఇలా అన్నాడు, భగవానుడు అన్ని వస్తువులలో అందంగా గాని వికారంగా గాని ఉంటాడు అని నీకు బోధించేందుకే నేను వికారమైన విగ్రహం చెక్కాను. ఈ విగ్రహాన్ని కూడా ఆలయంలో నిలపండి. ఈ మాటలు పలికిన శిల్పి తన నిజస్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు జగన్నాథ స్వామియే. ఆయనే అందమైన విగ్రహంగా మారి దేవాలయంలో నిలిచిపోయాడు.